నమస్తే, welcome to Haripriyas Media. మనతో పాటు ఈరోజు స్టూడియోలో ప్రముఖ న్యూమరాలజిస్ట్ విశ్వక్సేన్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఇప్పుడు మొబైల్ నెంబర్లకు సంబంధించి ఇది లక్కీ అది లక్కీ అని ఒకే అంటే 1 1 2 2 5 5 అట్లా ఉండేలాగా, లేకుంటే మొత్తం ఆల్ నైన్స్ ఉండేలాగా, ఆల్ ఎయిట్స్ ఉండేలాగా ఇట్లా తీసుకుంటారు. ఏంటి సార్, మొబైల్ నెంబర్స్లో కూడా లక్కీ ఉంటుందా numerology ప్రకారం ఏమైనా?
ఎస్, చాలామంది ఈ ఫ్యాన్సీ నెంబర్లు వాడడం జరుగుతుందండి.
Okay,
All fancy numbers are negative numbers and bad vibrations.
అవునా?
చాలామందికి తెలియదండి.
ఓకే.
ఎందుకంటే ఈ ఫ్యాన్సీ నెంబర్లు ఎందుకు వాడతారంటే బిజినెస్ పర్పస్ కానివ్వండి, కొంతమంది దాన్ని ఒక రిథమెటిక్గా గుర్తుపెట్టుకోవడానికి వాడతారు. కానీ దానివల్ల నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుందనేది చాలామందికి తెలియదు. ఎందుకంటే ఒక మొబైల్ నెంబర్లలో మల్టిపుల్ ఫోర్స్ ఉన్నాయనుకోండి, 4 4 4 ఉంటే కోర్టు కేసులు అవుతాయి, ప్లస్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా వరకు హాస్పిటల్ చుట్టూ తిరుగుతారు.
ఓహో,
కాబట్టి మొబైల్ నంబర్ అనేది చాలా జాగ్రత్తగా వాడాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న టెక్నాలజీ యుగంలో చూడండి, ప్రతి వ్యక్తి 15 నుంచి 20 గంటలు ఫోన్తో గడుపుతున్నాడు. ఒక గంట మీరు మొబైల్ లేకుండా ఉండలేరు. కాబట్టి హ్యూమన్ లైఫ్ అనేది మొబైల్కి చాలా వరకు దగ్గరైంది. అటువంటప్పుడు ఇన్ని గంటలు ఒక వస్తువు మన చేతుల్లో ఉంటుందంటే ఆ వస్తువు నుంచి మనకు ప్లస్ జరగాలి, కానీ నెగిటివ్ జరగకూడదు. నెగిటివ్ జరగకుండా ఉండాలంటే మన మొబైల్ నంబర్లలో ఇప్పుడు నేను చెప్పినటువంటి నెగిటివ్ నంబర్స్ ఉండకూడదు. ఇలా మల్టిపుల్ నంబర్స్ వాడకూడదండి. చాలామందికి ఇదే సందేహం ఉంటుంది. వేరే వాళ్ళని చూసి ఫ్యాన్సీ నెంబర్లు మల్టిపుల్ 1, 111, 222, 333 ఇలా తీసుకుంటారు. చాలా డేంజర్ అండి.
444
ఉదాహరణకి మీరు 111 ఉందనుకోండి, ఎవరి మొబైల్ నెంబర్లో అయినా సరే మల్టిపుల్ 1 కంటిన్యూగా అయినా రావచ్చు, ఎక్కడైనా కూడా రావచ్చు.
అంటే టోటల్ నెంబర్లో ఒక 3 టైమ్స్ అన్న రావచ్చు.
ఎస్, మీకు టోటల్ నంబర్లలో ఇలా మల్టిపుల్ 3 1 కనుక వస్తుందంటే 3 టైమ్స్ ఆ వ్యక్తి చేతి నుంచి ఎవరికైనా డబ్బులు ఇచ్చినా తిరిగి రావండి, ఇంకా మీరు మర్చిపోవాల్సిందే. ఎందుకంటే 1 number is king. King అంటే ఏంటి? వీళ్ళు ఎప్పుడూ ఇవ్వడానికే సిద్ధంగా ఉంటారు, కానీ వాపస్ తీసుకోరు, వాళ్ళకి డబ్బులు కూడా రావు. ప్లస్ వీళ్ళలో ఈగోయిజం ఎక్కువగా ఉంటుంది, I am a superior అనే ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి 1 నంబర్ మల్టిపుల్గా మారడం ద్వారా వాళ్ళు చాలా ఈగోగా అహంకారంతో ఉంటారు. అదేవిధంగా మల్టిపుల్ 2s ఉన్నాయనుకోండి, 2 2 2 ఇలా కంటిన్యూగా 3-4 సార్లు 2 మీ మొబైల్ నంబర్లో కనుక ఉంటే మీరు ఎక్కువగా డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంది. చాలామంది మెంటల్ కండిషన్స్, మెంటల్ డిప్రెషన్స్లో ఉండి బాగా యాంగ్జైటీ, ఒత్తిడిలో ఉండడానికి మెయిన్ రీజన్ మీరు వాడుతున్న మొబైల్ నెంబర్ని ఒకసారి మీరు గమనించండి, మల్టిపుల్ 2s ఉంటాయి.
మల్టిపుల్ 2s అంటే moon up and down, up and down, up and down, డిప్రెషన్లోకి వెళ్తారు. అదేవిధంగా మల్టిపుల్ 3s ఉన్నాయనుకోండి, మీ మొబైల్ నెంబర్లలో మల్టిపుల్ 3 కనుక ఉంటే మీరు మీకోసం, మీ కుటుంబం కోసం కంటే బయటి వ్యక్తుల కోసమే మీ జీవితాన్ని ధారపోస్తారు. కానీ వ్యక్తిగతంగా మీకు కానీ మీ కుటుంబానికి కానీ మీ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. మీ ఎనర్జీ, మీ తెలివితేటలంతా బయటి వాళ్ళ కోసమే ఉపయోగిస్తారు. మల్టిపుల్ 3 కనుక ఉంటే. మల్టిపుల్ 4 కనుక ఉంటే డేట్ ఆఫ్ బర్త్లో ఇటువంటి వ్యక్తులు కోర్టు కేసులు అవ్వడం, చెక్ బౌన్స్ అవ్వడం, ఇటువంటి వాటిలో ఇరుక్కొని వాళ్ళ లైఫ్లో struggle, hard work, delay, disturbances ఉంటుంది. అదేవిధంగా మల్టిపుల్ 5 ఉందనుకోండి, 5 నెంబర్ is very good. కానీ మల్టిపుల్ 5 కనుక ఉంటే మొబైల్ నంబర్లలో వాళ్ళు ఏ తప్పు చెయ్యకుండానే అపనిందనలు అన్నీ వీళ్ళ మీద వస్తాయి. చాలా వరకు వాళ్ళు చేయని తప్పుని కూడా వీళ్ళు భరించే అవకాశం ఉంది, శిక్ష అనుభవిస్తారు. Multiple 5. Multiple 6, 6 number is money. ఆ నంబర్ పెరుగుతుంది అంటే మనీ ఉన్నదానికంటే ఎక్కువగా ఖర్చు అవుతుంది. సంపాదించేది ఒక ఎత్తు అయితే దాన్ని ఖర్చు చేసేది డబల్ అవుతుంది. అప్పు చేసైనా ఖర్చు చేస్తారు, వాళ్ళకి తెలియదు ఈ 6 వల్ల జరుగుతుందని. అదేవిధంగా మల్టిపుల్ 7s ఉన్నాయి అనుకోండి, ఎప్పుడైతే మీ మొబైల్ నంబర్లలో మల్టిపుల్ 7 కనుక ఉంటే హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది, ఎప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అదేవిధంగా మల్టిపుల్ 8, 8 అంటేనే సాటర్న్, శని, లైఫ్ అంతా స్లోగా గడుస్తూ ఉంటుంది. మీ మొబైల్ నంబర్లలో గుర్తుపెట్టుకోండి, మల్టిపుల్ 8 గనక వచ్చిందంటే, ఈ మల్టిపుల్ 8 వస్తే కనుక మీరు ఎంతవరకు హార్డ్ వర్క్ చేసినా మీ లైఫ్లో ఎదుగుదల అనేది ఉండదు, అక్కడే ఉంటారు మీరు. కాబట్టి మల్టిపుల్ 8 లేకుండా చూసుకోండి. మీరు హార్డ్ వర్క్ చేస్తున్నప్పటికీ కూడా ఆ హార్డ్ వర్క్కు ఫలితం వచ్చే ముందు దానికి ఎవరో వేరే వాళ్ళు వచ్చి దాని క్రెడిట్ తీసుకొని వెళ్తారు. కష్టం మీది, శ్రమ వాళ్ళది, కాబట్టి ఫలితం వాళ్ళు అందుకుంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. కాబట్టి మొబైల్ నెంబర్లలో 8 చాలా చాలా డేంజర్. 8 మాత్రం రాకూడదు ఎక్కువగా, ఓన్లీ వన్ టైం రావచ్చు.
మరి ఎటువంటి నెంబర్ తీసుకోవాలి సార్?
ఎస్, అదేవిధంగా 999 కూడా ఉండకూడదండి.
ఓకే.
మల్టిపుల్ 9 కనుక ఉంటే ఎక్కువ కోపం రావడము, గొడవలు పడడము, చికాకులు, ఇటువంటి సమస్యలను ఎదుర్కోవడం జరుగుతుంది. Mobile number very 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 danger multiple 9s వాడడం. ఇప్పుడు చాలామందికి ఇంకో సందేహం ఉంటుంది, ఎటువంటి నంబర్లు వాడితే మనకు చాలా బాగా కలిసి వస్తుంది. చూడండి, అన్ని ప్రొఫెషన్స్కి ఒకే మొబైల్ నంబర్ పనిచేయదు. మొబైల్ నంబర్లలో కొన్ని పిల్లర్ నంబర్స్ ఉంటాయి. ఎవ్రీ మొబైల్ నంబర్లలో ఈ కోడ్ కనుక మీరు ఫాలో అయితే మీరు మంచి మొబైల్ నంబర్లు వాడచ్చు. ఒక lucky mobile number 100% మీ లైఫ్ని టర్న్ చేస్తుంది. దీంట్లో పిల్లర్ నంబర్లు ఏముంటాయి చూద్దాం మనం. లక్కీ మొబైల్ నంబర్లలో pillar numbers, 1 number very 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 important.
అంటే మీ 10 డిజిట్స్ ఉంటాయి కదా, మీరు వాడుతున్న మొబైల్ నెంబర్ 10 డిజిట్స్లో తప్పకుండా 1 ఉండాలి. 1 is communication skills. మీరు ఏ పని చేసినా కూడా మీకు కమ్యూనికేషన్ స్కిల్ ఇస్తుంది, వెరీ వెరీ పవర్ఫుల్. అదేవిధంగా 5 నంబర్ ఉండాలి. 5 నంబర్ అనేది బిజినెస్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, మీ లైఫ్ని స్టెబిలిటీగా ఉంచుతుంది 5వ నంబర్. మీరు ఎన్నో రకాలుగా up and downs, up and downs ఉంటే ఈ అప్ అండ్ డౌన్స్ని క్లియర్ చేసేది 5 నంబర్. అదేవిధంగా 4 నంబర్ అండి. ఈ 4 నంబర్ అనేది మనీ అట్రాక్షన్ నంబర్. ఈ 4ని రాహు కుబేర సంఖ్య అంటారు. ఏ వ్యక్తి జీవితంలోకి అయితే డబ్బు రావడం లేదో మీ మొబైల్ నంబర్లో 4 నంబర్ లేదని చూసుకోండి. అదేవిధంగా 6 number, 6 number is luxury. ప్రతి వ్యక్తి లైఫ్లో లగ్జరీని కోరుకుంటాడు, ఒక మంచి ఫ్యామిలీని కోరుకుంటాడు, లైఫ్ని ఎంజాయ్గా గడపాలని కోరుకుంటాడు. ఆ నంబర్ మీకు 6 వల్ల వస్తుంది. 4 నంబర్ మనీని అట్రాక్ట్ చేస్తే వచ్చే మనీతో ఎంజాయ్ చేయడానికి సహకరించేది 6 number. 9 number is the dareness. చూడండి, మీరు ఏదైనా సాధించాలన్నా మీ జీవితంలో ధైర్యం కావాలి. అందుకోసమే అన్నారు ధైర్యే సాహసే లక్ష్మి. కాబట్టి 9 నంబర్ గనక ఉంటే ఆ వ్యక్తి ధైర్యంగా ఉంటాడు, జీవితంలో ఏదైనా సాధించాలనే దృఢ సంకల్పం ఉంటుంది. ఇవి పిల్లర్ నంబర్లు 1 5 4 6 9 తప్పకుండా ఉండాలి మీ మొబైల్ నంబర్లలో. మిగతా నంబర్లు ఉన్నా లేకపోయినా ఈ 5 నంబర్స్ మాత్రం ఉండాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ నంబర్కి ఉండే ఇంపార్టెన్స్ అటువంటిది. ఎండింగ్లో ఏ నంబర్స్ ఉండకూడదు, ఇది చాలామందికి తెలియదండి. లాస్ట్ మన మొబైల్ నెంబర్ 10th digit ఉంటుంది కదా, 0తో ఎండ్ అవ్వకూడదు. 0 చాలా చాలా డేంజర్. మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా లాస్ట్ 0 పొజిషన్లోకే వెళతారు. కాబట్టి 0తో ఎండ్ అవ్వకూడదు. అదేవిధంగా 4తో ఎండ్ అవ్వకూడదు. లాస్ట్ డిజిట్ 4, మీరు ఎప్పుడైతే 4తో గనక ఎండ్ అయిందనుకోండి, లైఫ్ చాలా struggle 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 hard work ఉంటుంది. అదేవిధంగా 7తో ఎండ్ అవ్వకూడదు. 7 number is a detachment number అని అంటారు. 7 నంబర్తో గనక మీ మొబైల్ నెంబర్ ఎండ్ అయితే no interest in money, money మీద మీకు ఇంట్రెస్టే ఉండదు. అదేవిధంగా 8 నంబర్ అనేది మీకు స్లో నంబర్, 8తో కూడా ఉండకూడదు. అదేవిధంగా 0 4 7 8తో ఎండ్ అవ్వకూడదు. అదేవిధంగా 1 2 3 ఇవి లో ఫ్రీక్వెన్సీ నంబర్, 1 2 3తో కూడా ఎండ్ కాకూడదు. మెయిన్గా మీ మొబైల్ నంబర్లలో ఎండింగ్లో 5వ నంబర్ అయినా ఉండొచ్చు, 6వ నంబర్ అయినా ఉండొచ్చు. Ending digits 5 and 6 very very good. కాబట్టి ప్రతి ఒక్కరి మొబైల్ నంబర్లో ఉండాల్సిన పిల్లర్ నంబర్లు 1 5 4 6 9. ఎండింగ్ నంబర్లో 0 4 7 8 1 2 3ని అవాయిడ్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా దీంట్లో ప్లేసెస్ అవన్నీ ఉంటాయి, నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
ఇది మొబైల్ నెంబర్స్ గురించి. అంటే అదృష్టం ఇచ్చే మొబైల్ నెంబర్స్ ఏంటి, అదృష్టం ఇవ్వనివేంటి, అసలు మొబైల్ నెంబర్స్ ఎటువంటి ఉంచుకోవాలి, ఎటువంటి నెంబర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి అనే దాని గురించి ప్రముఖ న్యూమరాలజిస్ట్ Wishwamksen గారు మన హరిప్రియాస్ మీడియాతో చెప్పిన విషయాలు. సో మీకు ఇంకా ఇటువంటి వీడియో కావాలి అనుకుంటే మీరు మా హరిప్రియాస్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.